అమ్మ క్లాస్లోకి వెళ్ళిపోదాం, సైలెంట్ అయిపోండి. అమ్మ శ్యామలాంబ తల్లికి నాకు ఇంత ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించి నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు శుక్రాచార్యుడి గురించి, అలాగే కచుడు, యయాతి అంటే శుక్రాచార్యుడి జీవితంలోనూ వీళ్ళందరూ ఉంటారన్నమాట పాత్రలు. శుక్రాచార్యుడి గురించి తెలుసుకుందాం. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు, బృహస్పతి దేవతలకి గురువు. శుక్రాచార్యుడు బృహస్పతి ఇద్దరు సమానమైన శక్తి ఉన్నా సరే శుక్రాచార్యుడే దేవతలకు అసలు గురువు అవ్వాల్సింది. కానీ బృహస్పతిని ఎన్నుకుంటారు. వాళ్ళు ఎన్నుకోవడం వల్ల శుక్రాచార్యుడు కోపం వచ్చి వెళ్ళి రాక్షసులకి శిక్షణ ఇచ్చి వీళ్ళ మీదకి పంపిస్తూ ఉంటాడు. అసలు ఎవరు ఈ శుక్రాచార్యుడు, అతని చరిత్ర ఒక్కసారి మనం తెలుసుకుందాము. శుక్రాచార్యుడు భృగు మహర్షి కుమారుడు. భృగు మహర్షి అథర్వణ వేదం రచించాడు. ఈ అథర్వణ వేదంలో ఉన్న మంత్రాల యొక్క శక్తి అంతా కూడా ఈయన నేర్చుకున్నాడు శుక్రాచార్యుడు. భృగు మహర్షి నవబ్రహ్మల్లో ఒకరుగా పిలుస్తారు. అంతటి శక్తివంతుడు కుమారుడు శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు అంగీరస మహర్షి దగ్గరికి వేదాలు నేర్చుకోవడానికి వెళ్తాడు, వేద విద్యలన్నీ నేర్చుకోవడానికి. ఈ అంగీరస మహర్షి కొడుకే బృహస్పతి. అయితే అంగీరస మహర్షి ఏం చేస్తాడంటే బృహస్పతికి అన్నీ బాగా నేర్పుతాడు, కానీ శుక్రాచార్యుడికి ఏమి విద్యని సరిగా నేర్పించడు, పట్టించుకోడు. దాంతో ఈయనకి కోపం వస్తుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంగీరస మహర్షి ఆశ్రమం నుంచి వెళ్ళిపోయి తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఎంత కఠినంగా తపస్సు చేస్తారంటే అప్పుల్లో అందరూ వేల సంవత్సరాలు తపస్సు చేసేవారు. వాళ్ళ జీవితకాలం కూడా ఎక్కువే ఉండేది కాబట్టి వాళ్ళ తపస్సు వేల సంవత్సరాలు. అంత కఠిన తపస్సు చేస్తే సాక్షాత్ శివ పరమాత్మ ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఆయనకి వరం ఇస్తాడు. ఏంటి అని అంటే మృత సంజీవిని వరం. చనిపోయిన వ్యక్తిని బతికించే శక్తి శుక్రాచార్యుడికి శివుడు వరంగా ఇస్తాడు. ఆ వరాన్ని పొందిన శుక్రాచార్యుడు గర్వం వస్తుంది వెంటనే. ఆ గర్వంతో కుబేరుడి మీద దండయాత్ర చేసి అతని ధనాన్ని అంతా దోచుకుంటాడు. దోచుకొని కుబేరుడిని తగిలేస్తాడు. తగిలేసిన విషయం శివుడికి తెలుస్తుంది. ఇంత మంచి వరాన్ని ఇస్తే నేను తన స్వార్థం కోసం ఉపయోగిస్తాడా అని శుక్రాచార్యుడిని చంపుతానని చెప్పి శివుడు బయలుదేరుతాడు. ఈ విషయం తెలిసి శుక్రాచార్యుడు అందరి దేవతల దగ్గరికి వెళ్ళి శరణు కోరుతాడు. కానీ ఎవ్వరు అభయం ఇవ్వరు. ఎందుకంటే అది శివుడితో విషయం, ఎవ్వరు అభయం ఇవ్వరు. లాస్ట్ మళ్ళీ శివ పరమాత్మ కాళ్ళ మీదే పడతాడు వచ్చి. కానీ శివుడు ఆగ్రహంతో ఆయన్ని మింగేస్తాడు. మింగిగానే శుక్రాచార్యుడు శివుడు లోపల సూక్ష్మ శరీరం ధరించేస్తాడు. శుక్రాచార్యుడు తను శరీరంలోంచి బయటికి రావడానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు. ఎటు నుంచి మార్గం లేదని వెనక మార్గం నుంచి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చిన అతన్ని శివుడు చంపబోతే పార్వతి అడ్డుతుంది. పార్వతీమాత అడ్డి బ్రాహ్మణుని చంపొద్దని చెప్పి ఆమె అడ్డుతుంది. అడ్డితే ఆయన చెప్తాడు, సక్రమంగా కడుపు చీల్చుకొని రావాలి, ఆ మార్గం నుంచి రాకుండా వెనక మార్గం నుంచి వచ్చాడు కాబట్టి ఈయన శుక్రాచార్యుడు అని పేరు పెట్టాడు. శుక్రాచార్యుడు అసలు పేరు ఉసనసుడు. ఆయన అసలు పేరు ఉసనసుడు. అప్పుడు శివుడు అక్కడ పెట్టిన పేరు శుక్రాచార్యుడు, వెనక భాగం నుంచి వచ్చాడని ఆ పేరు పెడతాడు శుక్రాచార్యుడు అని. అప్పుడు ఆయన పాదాల మీద పడి క్షమాపణ అడుగుతాడు శుక్రాచార్యుడు. క్షమించమని అడిగితే శివుడు సరే అని క్షమించి మళ్ళీ మృత సంజీవిని వరం ఇచ్చి నువ్వు రాక్షసులందరికీ గురువు అవుగాక అని చెప్పి శివుడు చెప్తాడు. ఆయన రాక్షసులందరికీ గురువు అవుతాడు. దేవతలకి రాక్షసులకి ఇద్దరికి యుద్ధాలు జరుగుతుంటే ఈయనేమో చచ్చిపోయిన రాక్షసులందరినీ ఈయన బతికించేస్తూ ఉంటాడు. ఈయన బతికించేస్తూ ఉంటాడు. వాళ్ళకి దేవతలు బతికించిన వాళ్ళు ఉండరు. ఈయన మళ్ళీ ఏం చేస్తాడు, ఇంకా శక్తి కావాలి, వీళ్ళు ఇంకా బలవంతంగా చేయాలి, మంచి బలమైన వాళ్ళు చేయాలి. ఆయన ఇచ్చిన శిక్షణలో వాళ్ళు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అందరినీ బలశాలిగా తయారు చేసి అంతా శుక్రాచార్యుడు అనమాట. అంత పవర్ ఉన్న వ్యక్తి ఆయన. రాక్షసులకు ఆ బలం, ఆ బలం అంతా అంత పవర్స్ కూడా శుక్రాచార్యుడి నుంచే వచ్చేయాలి. ఆయన మళ్ళీ తపస్సుకి వెళ్తాడు శుక్రాచార్యుడు. మళ్ళీ తపస్సులో కూర్చుంటాడు. దేవేంద్రుడు గాబరా పట్టుకుంటాడు, ఈయనకి ఎన్ని వరాలు ఉంటేనే రాక్షసులు మా మీదకి వదిలేస్తున్నాడు. మళ్ళీ తపస్సుకి వెళ్ళాడు, మళ్ళీ ఇంకేమైనా సంపాదించుకొని వస్తే మా పరిస్థితి ఏంటని చెప్పి ఆయన ఏం చేస్తాడంటే దేవేంద్రుడు ఆయన కుమార్తె అయినటువంటి జయంతిని పంపిస్తాడు. జయంతిని శుక్రాచార్యుడి దగ్గర సర్వీస్ చేయమని పంపిస్తాడు. ఈమె వెళ్ళి సేవలు చేస్తుంటాడు, ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆయన తపస్సుకు అయితే భంగం కలిగించదు, కానీ ఆయన తపస్సు పూర్తయిపోయి మళ్ళీ శివుడి దగ్గర ఆయన అస్త్రశస్త్రాలన్నీ వరాలు పొందేస్తాడు. పొందేసిన తర్వాత ఈమెను చూస్తాడు. ఈమెను చూసి మోహిస్తాడు. మోహించి వివాహం చేసుకొని అంత కొన్ని రోజులు సంసారం చేస్తాడు. ఆమె అయిపోయిన తర్వాత ఊర్జ శ్వేత అని ఒక అమ్మాయిని మళ్ళీ వివాహం చేసుకుంటాడు ఆయన. ఆమెకి శుక్రాచార్యుడికి నలుగురు కుమారులు, ఒక కుమార్తె పుడుతుంది. చండ, అమర్గ, వాష్ట్ర, దార్వత్ర అనే నలుగురు కుమారులు, ఒక కుమార్తె దేవయాని. ఆ దేవయాని అంటే శుక్రాచార్యుడికి అమితమైన ప్రేమ అన్నమాట. ఇంత అంత ప్రేమ కాదు కూతురు అంటే. కూతురు ఏమంటే ఆయన అదే. ఆమె పెరిగి పెద్దవుతుంటది. ఈయన తపస్సు నుంచి వస్తాడు. ఈలోపు తపస్సుకు వెళ్ళినప్పుడు దేవతలందరూ బలహీనలు అయిపోతారు శుక్రాచార్యుడు లేకపోవడం వల్ల. రాక్షసులందరూ బలహీనలు అయిపోతారు ఈయన లేకపోవడం. అప్పుడు దేవతలు వీళ్ళ మీద దండయాత్ర చేసి చాలా మందిని చంపించేస్తారు. ఈయన మృత సంజీవిని వరంతో వస్తాడు కాబట్టి అందరినీ మళ్ళీ బతికించేస్తాడు. బతికిస్తాడు. వీళ్ళకి వాళ్ళకి యుద్ధం జరగడం, రాక్షసుల్ని బతికించడం, దేవతలను బతికించిన వాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. మృత సంజీవిని ఇది ఈయన దగ్గర మాత్రమే ఉంది. అప్పుడు దేవతలందరూ వెళ్ళి బృహస్పతి కుమారుడు ఉంటాడు కచుడు, కచుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని బ్రతిమలాడతారు. నీవు శుక్రాచార్యుల దగ్గరికి వెళ్ళి శిష్యరికం పొంది ఆయన దగ్గర ఉన్న మృత సంజీవిని మంత్రాన్ని పట్టుకొని రా అని చెప్పి ఈయన్ని పంపిస్తారు. ఈయన వెళ్తాడు. యాక్చువల్గా ఇందులో ఉన్నది ఏంటంటే కర్ణుడు విశ్వామిత్రుడి దగ్గర అబద్ధం చెప్పే కదా విద్యను పొందుతాడు, శాపం వస్తుంది అనమాట. ఇలాంటివి ఏంటంటే అబద్ధం చెప్పి విద్యను పొందితే మళ్ళీ శాపం ఎక్కడొస్తుంది అని చెప్పి కచుడు వెళ్ళి నిజమే చెప్తాడు ఆయనతో. నేను బృహస్పతి కుమారుడిని, నీ దగ్గర నేను విద్యని నేర్చుకోవడానికి వచ్చాను అని చెప్పి ఆయనకి ఆ మాట ఆయనకు నచ్చుతుంది. అబద్ధం చెప్పకంట నిజం చెప్పి నా శత్రువు కుమారుడైనా నా దగ్గరికి వచ్చాడు అని చెప్పి శిష్యుడికి ఇస్తాడు. ఆ మృత సంజీవని నేర్పడు కానీ మిగతావన్నీ అతనికి అస్త్రశస్త్రాలు వేదాలు అన్నీ నేర్పిస్తూ ఉంటాడు. ఆయన కుమార్తె దేవయాని కచుడిని ప్రేమిస్తుంది, కచుడిని ప్రేమిస్తుంది. రాక్షసుడికి ఎవరికి కచుడు అక్కడ ఉండడం ఇష్టం లేదు. ఎందుకు? వాడు అన్ని విద్యలు నేర్చేస్తున్నాడు, మృత సంజీవిని విద్య కూడా నేర్చేస్తే దేవతలు కూడా బతికేస్తుంటారు. కాబట్టి ఏం చేయాలని కచుడిని చంపేస్తారు. ఆయన ఆవుల్ని మేతకి తీసుకొని వెళ్ళినప్పుడు దేవతలు ఏం చేస్తారంటే ఆయన ఒక చెట్టు కట్టేసి నరికేస్తారు. ఆవులు ఏంటంటే అవి ఎలా వెళ్ళాయో మనిషి ఉన్నా లేకపోయినా ఇంటికి అలాగే వచ్చేస్తాయి, అవన్నీ ఇంటికి వచ్చేస్తాయి. శుక్రాచార్యుడు కూడా కచుడు వచ్చాడా లేదా అని దృష్టి పెట్టాడు. దృష్టి పెట్టకుండా ఆయన పనిచేశాడు. కానీ దేవయాని ప్రేమించింది కదా, దేవయాని ఎదురు చూస్తుంది, కచుడు రాలేదు. రాలేదని చెప్పి తండ్రి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, తండ్రి గారు నీ శిష్యుడే కదా, ఆవుల్ని పట్టుకొని వెళ్ళాడు మేతకి, ఆయన రాలేదు తిరిగి, మీరు ఎందుకు ఆయన గురించి పట్టించుకోలేదు? అప్పుడు దివ్య దృష్టితో చూస్తే రాక్షసులు ఆయన చంపేసి అక్కడ నరికేసి ఉండే. ఈయన మళ్ళీ సంజీవిని విద్య ఉంది కాబట్టి బతికిస్తారు, బతికించి తీసుకొస్తారు. మళ్ళీ వాళ్ళు చంపేస్తారు. అలా 3 4 నాలుగోసారి ఏం చేస్తారంటే ఎన్నిసార్లు అయినా ఈయన బతికించేస్తున్నాడు శరీరం ఉంటే అని చెప్పి ఆయన కాల్చి బూడిద చేసేస్తారు. ఆ బూడిద తీసుకొచ్చి కలిపేసి నీటిలోని శుక్రాచార్యుడి చేత తాగించేస్తారు, కడుపులోకి వెళ్ళిపోతుంది. ఈ విషయం తెలుస్తుంది దేవయాని, కూర్చొని ఏడవడం మొదలు పెడుతుంది కచుడు కావాలని. అప్పుడు ఎలా లోపల ఉన్నాడు కచుడు, బయటికి రావాలి. బయటికి ఆయన కడుపు చీల్చుకొని వస్తే ఏం చనిపోతాడు. అప్పుడు మృత సంజీవిని విద్య నేర్పిస్తాడు కచుడికి శుక్రాచార్యుడు. కడుపులో ఉండేటప్పుడు మృత సంజీవిని మంత్రం చెప్తాడు. ఆ మంత్రం చెప్పుకొని నువ్వు బయటికి రా, నేను మరణిస్తాను, నన్ను బతికించు. ఆ విధంగా కచుడికి శుక్రాచార్యుడు మృత సంజీవిని విద్య నేర్పాల్సి వస్తుంది. ఆ మృత సంజీవిని విద్య ఆ మంత్రం నేర్చుకొని కడుపు చీల్చుకొని బయటకు వచ్చి శుక్రాచార్యుడిని బతికిస్తాడు. ఆయన అనుకున్నది అయిపోయింది, నేర్చుకున్నాడు. గురువుగారు నేను ఇంకా బయలుదేరుతాను, నేను అన్నీ నేర్చుకున్నాను, నేను ఇంకా ప్రయాణం అవుతాను అని చెప్తారు. చెబితే అయితే సరే అదే దేవయానికి కూడా చెప్పాలి కదా, వెళ్తాడు. దేవయానికి వెళ్ళి నా అన్ని విద్యలు నేర్చుకున్నాను, నేను ఇంకా నా స్వర్గానికి వెళ్ళిపోతున్నాను. ఆమె అప్పుడు తన మనసులో మాట చెప్తాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను. ఆయన చెప్తాడు, గురువు పుత్ర సోదరుగా చూశాను నేను, నాకు నీ మీద అలాంటి కోరిక ఏమీ లేదు. ఆమె కోపం వస్తుంది. ఆమెలో మొదటి నుంచి కొద్దిగా అహంకారం ఉంటుంది. ఎందుకు ఇంతమంది రాక్షసులకు తన తండ్రి గురువు, అందులో తన తండ్రి దగ్గర మృత సంజీవిని మంత్రం ఉంది, ఎవరినైనా బ్రతికించగల శక్తి ఉన్నవాడు, అలాంటి కూతుర్ని నేను నన్ను కాదంటావా? నీకు ఏ మంత్రం అయితే నా తండ్రి ఉపదేశించాడో అది నీకు పనికి రాకుండా పోవుగాక శాపం ఇస్తుంది. శాపం ఇచ్చినప్పుడు ఆయనకి కోపం వస్తుంది. తిరిగి ప్రతిశాపం ఇస్తాడు, నువ్వు ఏ బ్రాహ్మణుని వివాహం చేసుకోలేవు అని తిరిగి శాపం పెడతాడు. పెట్టి ఆయన చెప్తాడు, ఈ విద్య నాకు పనికిరాదు, నేను ఉపయోగించను, కానీ నేను 10 మందికి నేర్పిస్తాను, వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళని బతికిస్తానని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవయానికి కోపం, చాలా అహంకారం. ఆమె ఏం చేస్తుంది, శర్మిష్ట, ఆ రాజ్యం ఒక రాజ్యం ఉంటుంది, వృషపర్వుడు అనే రాక్షసుడు. ఆ రాక్షసుడి దగ్గర కులగురువే శుక్రాచార్యుడికి అంటాడు. ఆమె కుమార్తె శర్మిష్ట. శర్మిష్ట దేవయాని ఇద్దరు చాలా స్నేహితులు అన్నమాట. ఇద్దరు ప్రాణ స్నేహితులు, ఇద్దరు కలిసి తిరుగుతూ తిరుగుతూ ఉంటారు. ఒకరోజు ఇద్దరు వనంకి వెళ్తారు స్నానంకి. వనంకి స్నానంకి వెళ్ళినప్పుడు ఈ జలకాలు ఆడుతున్నప్పుడు వస్త్రాలన్నీ బయట పెట్టేసి ఉంటాయి కదా, ఆ వస్త్రాలన్నీ కూడా గాలికి ఎగిరిపోయి ఒకరు ఒకరు కలిసిపోతారు. కలిసిపోయిన తర్వాత స్నానం చేసి బయటకు వచ్చినప్పుడు దేవయాని దుస్తులు శర్మిష్ట వేసేసుకుంటారు పొరపాటున. దానికి ఈమె చాలా గొడవ చేస్తుంది శర్మిష్టని. నేను ఒక గురువు పుత్రికని, మీలాంటి మీ తండ్రి లాంటి రాజులందరూ నా తండ్రికి నమస్కారం చేస్తారు, అంటే నేను గురువు కూతురు కాబట్టి గురువుతో సమానం, నీవు నా దుస్తులు ధరిస్తావా? ఆమె కూడా ఒక రాజు కూతురే, ఆమెకి కోపం వస్తుంది. నేను ఒక రాజు పుత్రికని, నేను నీ దుస్తులు తొడుక్కొని నీకు చెల్లని, నీలాంటి దాని దుస్తులు నాకు కూడా చెల్లి, ఇద్దరి మధ్యన గొడవ జరుగుతుంది, అది పెద్దదవుతుంది. వెంటనే శర్మిష్ట ఏం చేస్తుందంటే, ఈమె ఇంకా బట్టలు ధరించి ఉండదు, వ్యవస్థగానే ఉంటుంది. పక్కనున్న ఎండిపోయిన బావిలో తోసేసి ఆమెకు 1000 మంది చలికెత్తలు, ఆ చెలికెత్తలందరినీ పట్టుకొని వెళ్ళిపోతుంది. ఆమె చెలికెత్తలందరినీ పట్టుకొని అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోతుంది. ఈమె లోపల బావిలో పడిపోయినప్పుడు ఒక ఎండిపోయిన ఇది ఉంటుంది కదా ఊడ, ఆ ఊడ పట్టుకొని ఈమె ఏలబడుతూ ఉంటుంది. ఈమె ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ విషయం వృషపర్వుడికి తెలుస్తుంది. కానీ ఆయన ఇంకేం చెప్పరు. శుక్రాచార్యుడికి తెలియదు విషయం తెలియదు. ఇంతలోకి ఇక్కడికి యయాతి మహారాజు వస్తాడు. యయాతి చక్రవర్తి ఒక అతను వేటకు వెళ్తూ దాహంగా ఉంది, బావిలో ఏమైనా నీరు ఉందేమో అని వంగి చూస్తే అందులో ఈమె వేలాడుతూ కనబడుతుంది. అప్పుడు ఆమెను కాపాడుతాడు పైకి. కాపాడి ఎవరు నీవు ఏంటి ఎలాగానంటే ఇంత జరిగింది చెప్తుంది.
చెప్పి వ్యవస్థగా ఉంది, ఆయనే చూశాడు కాబట్టి నీవే నన్ను భర్తగా చేసుకోవాలి. ఆయన చెప్తాడు, నేను రాజుని, క్షత్రియుని, నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, క్షత్రియుడు బ్రాహ్మణ స్త్రీ చేసుకోకూడదు. అప్పుడు ఆమె చెప్తాది, నాకు కచుడు శాపం ఇచ్చాడు, ఏ బ్రాహ్మణుడితోని నాకు వివాహం జరగదు, కాబట్టి నీవే వివాహం చేసుకోవాలి అంటే ఆయన తప్పనిసరి పరిస్థితుల్లోనే ఆమెని చేసుకుంటాడు. ఆయన చేసినప్పుడు ఈమె వస్తుంది తండ్రి దగ్గరికి. తండ్రి దగ్గరికి వచ్చి చెప్తాది జరిగింది, ఎంత అవమానించింది శర్మిష్ఠ, కాబట్టి ఈ రాజ్యంలో నేను ఉండను, అడుగు పెట్టను, పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం తండ్రిని అడుగుతుంది. తండ్రికి చాలా కోపం వస్తుంది. కూతురికి అంత అవమానం జరిగినప్పుడు తండ్రికి అందులో ఆమె అంటే మహాకోపం, పిచ్చి ప్రేమ కాబట్టి ఈ కోపం వస్తుంది. వృషపర్వుడిని పిలుస్తాడు. పిలిస్తే వృషపర్వుడు క్షమాపణ చెప్తాడు. చెప్పినా సరే శుక్రాచార్యుడు ఒప్పుకోడు, నేను రాజ్యం విడిచి వెళ్ళిపోతాను. ఈయన ఒప్పుకోడు, ఎందుకంటే ఆయన గురువు. ఆ గురువు ఉండి ఆ రోజు సలహాలు ఇవ్వబట్టి ఆ రాజ్యం అంత చక్కగా వెళ్తుంది. కాబట్టి విడిచిపెట్టడం ఇష్టం లేక మీకేం కావాలో చెప్పండి, నా కూతురు చేత క్షమాపణ కూడా చెప్పిస్తాను అన్నప్పుడు దేవయానికి పగ, కోపం, శర్మిష్ఠను తీసుకొచ్చి నాకు దాసీని చెయ్యండి అని అడుగుతుంది. నాకు దాసీగా ఉండాలి, ఆమెతో పాటు ఆమె వెనక్కి ఉన్న 1000 మంది దాసీలు కూడా నా దాసీల కిందే ఉండాలి. ఇక్కడ మాత్రమే కాదు, నేను వివాహమై నా భర్తతో వెళ్ళిపోతున్నాను, అక్కడ కూడా ఆమె దాసీ కిందే నా వెనక్కి రావాలి అని చెప్పి ఆమె కోరుతుంది. లాస్ట్కి ఆ వృషపర్వుడు ఆ రాక్షసుడు ఒప్పుకుంటాడు. రాక్షసుడు ఒప్పుకొని కూతుర్ని ఇస్తాడు. చూడండి ఎంతమంది తండ్రి కోసం ఒక రాజకుమార్తె అయినా సరే ఆమె వెనక్కి బానిస కింద వెళ్తుంది, ఒక దాసి కింద. ఆమె యయాతి మహారాజు రాజ్యానికి ఈమెని 1000 మంది దాసీని తీసుకొని వెళ్ళిపోద్ది. వాళ్ళందరికీ ఒక భవనం ఏర్పాటు చేస్తాడు ఈయన, శర్మిష్ఠకిను ఈ 1000 మంది దాసీలకి. దేవయాని ఆయన ఒక భవనంలో ఉంటారన్నమాట. దేవయానికి ఆయనకి యదువు, కృష్ణుడు అనే ఇద్దరు పిల్లలు పుడతారు. వాళ్ళిద్దరు పుడతారు. ఈయన శర్మిష్ఠ ఉంది కదా, యయాతిని ఇష్టపడుతుంది, మోహిస్తుంది ఆయన చూసి. ఆయన వెళ్ళి అడుగుతుంది, నీవంటే నాకు ఇష్టం కలిగింది కాబట్టి నేను నీతో ఉండాలని అనుకుంటా, వివాహం అయితే జరగదు, నేను నీతోని ఉండాలి అనుకుంటున్నాను. ఆయన కూడా ఈమెనే ఇష్టపడతాడు. ఈమెనైతే వివాహం చేసుకుంటాడు కానీ శర్మిష్ఠనే చూసి ఇష్టపడతాడు. ఆయన అంత సౌందర్య రాశి ఆమె. ఆవిడని ఇష్టపడినప్పుడు వాళ్ళకి దృశ్యుడు అని ఫస్ట్ ఒక కుమారుడు పుడతాడు. దృశ్యుడు పుట్టగానే దేవయానికి అనుమానం వస్తుంది, ఈ పిల్లవాడు నీకు ఎక్కడి నుంచి వచ్చాడు? అప్పుడు అబద్ధం చెప్తారు వాళ్ళు. ఒక గురువు మంత్రం చెప్పారు, ఆ మంత్రం ద్వారా ఈ పిల్లవాడు పుట్టాడు అని అబద్ధం ఫస్ట్ నమ్మేస్తుంది. ఆ వెంటనే అనువుడు పూరుడు అని ఇద్దరు పుడతారు. ఇద్దరు పుట్టగానే మళ్ళీ అనుమానం వస్తుంది. వెంట వెంటనే పిల్లలు ఏంటి, వాళ్ళ ముగ్గురిని పిలుస్తుంది, అరే మీ నాన్న ఎవర్రా చూపించండి తండ్రి, వాళ్ళు యయాతిని చూపిస్తారు. అయిపోయి ఇవిడికి నాతో ఉంటూ నీవు ఒక దాసితో నీవు సంసారం చేస్తావా, వదిలేసి వెళ్ళిపోద్ది అక్కడి నుంచి. శుక్రాచార్యుడి దగ్గరికి పరిగెడుతుంది. వెళ్ళి తండ్రికి ఇంకా వర్షంలాగనమాట కన్ని దాకా పాదాలు కడిగి కూర్చొని ఏడుస్తుంది. ఎంత ఏడిస్తే తండ్రి ఊరుకుంటాడా? ఆ వెనక్కే యయాతి మహారాజు పరిగెట్టి వెళ్తాడు. ఏదో ప్రళయం వచ్చేటట్టు ఉంది, కొంప ముంచేస్తుందని పరిగెట్టి వెళ్తాడు. కానీ అప్పటికే శుక్రాచార్యుడికి విషయం తెలిసిపోవడం, కోపం రావడం అన్ని. ఈయన వెళ్ళేసరికి ఆయన శపించేస్తాడు. ఏ యవ్వనమైతే నువ్వు చూసుకొని పరస్త్రీ దగ్గరికి వెళ్తున్నావో ఆ యవ్వనం పోయి వృద్ధాప్యం రావుగాక, ముసలోడు అయిపోతాడు. శపించగానే వెంటనే ఆయన ముసలివాడు అయిపోతాడు, యవ్వనంగా ఉన్నవాడుగా. మళ్ళీ శుక్రాచార్యుడు తెలుసుకుంటాడు, ఎందుకంటే అల్లుడు కూతురు భర్త చేస్తాడు, ఇప్పుడు తప్పు, ఇప్పుడు క్షమించమని ఆయన అడిగినప్పుడు ఆయన చెప్తాడు, నీ యవ్వనాన్ని నీ పిల్లల్లో ఎవరైనా తీసుకోవచ్చు, వాళ్ళు ఆ వృద్ధాప్యం అనుభవించి నీకు యవ్వనాన్ని ఇవ్వచ్చు. ఎందుకంటే అప్పుడు తపశ్శక్తి అలా ఉండేది, తపస్సుతో ఏదైనా చేయగలిగేవారు. కాబట్టి నీ తపశ్శక్తితో నువ్వు ఆ నీ వృద్ధాప్యాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ యవ్వనాన్ని నువ్వు తీసుకోవచ్చు. దేవయాని పిల్లల్ని పిలుస్తాడు, యదుడు ఇవ్వను అంటాడు. రెండో కుమారుని పిలుస్తాడు, వాడు తీసుకొని అంటాడు. ముసలితనాన్ని ఎవరు తీసుకుంటారు? ముసలితనాన్ని ఎవరు వద్దు. అప్పుడు శర్మిష్ఠ పిల్లల్ని పిలుస్తాడు ముగ్గురు, అందులో ఇద్దరు కూడా ఆఖరి వాడు పూరుడు, వాడు వస్తాడు. తండ్రి ఏదన్నా ఆజ్ఞకి దాటని వాడే కొడుకు, నాకు ఇచ్చేయండి వృద్ధాప్యం, నేను తీసుకుంటాను తండ్రికి అని చెప్పి ఆ పూరుడు తన యవ్వనాన్ని తండ్రికి ఇస్తాడు. ఇచ్చి ఆయన వృద్ధాప్యం తీసుకొని ఈ మీకు ఎప్పుడైతే ఈ యవ్వనం మీద విరక్తి కలిగి ఇంకొద్దు అని మీరు అనుకుంటారో అప్పుడు నాకు ఇచ్చేయండి, నేను స్వీకరిస్తాను, అంతవరకు నేను వృద్ధాప్యంలో ఉంటానని తండ్రికి చెప్పి తన వృద్ధాప్యాన్ని ఇచ్చేస్తాడు. ఈ 1000 సంవత్సరాలు ఈయన అనుభవిస్తాడు భోగాలు యవ్వనంతో. 1000 సంవత్సరాలు భోగాలు అనుభవించాక 1000 సంవత్సరాల తరువాత ఈయన విరక్తి వస్తుందట, ఇంకా ఎంతకని అనుభవిస్తానో అప్పుడు వస్తుంది వైరాగ్యం. ఈ 1000 సంవత్సరాలు ఈ పిల్లడు ఆ వృద్ధాప్యం తీసుకొని ఒక భవనం లోపలే ఉండిపోయాడు, తపస్సు చేసుకుంటూ అలా లోపల బయటికి రాకంటాను. అప్పుడు కొడుకుని పిలిచాడట. పిలిచి, నాయన ఇంకా చాలు నాకు యవ్వనం మరి వద్దు, ఈ వృద్ధాప్యం నాకు ఇచ్చేయి, నువ్వు ఈ యవ్వనం తీసేసుకో, నేను వెళ్ళిపోతాను తపస్సు చేయడానికి. అప్పుడు ఇచ్చాడు 1000 సంవత్సరాల తర్వాత కొడుక్కి ఇచ్చేసి ఆయన వృద్ధాప్యం తీసుకొని ఈయన తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ రాజ్యాన్ని దేవయాని పిల్లలకి ఇవ్వను, శర్మిష్ఠ ఇద్దరు పిల్లలు నీకు మాత్రమే ఇస్తాను, త్యాగం చేసావు నీ జీవితాన్ని నా కోసం, కాబట్టే నీకొక్కడికే రాజ్యాన్ని ఇస్తానని చెప్పి పూర్వుడికి ఒక్కడికే రాజ్యాన్ని ఇచ్చి మిగతా అందరినీ శాపం పెడతాడు. మిగతా అందరికీ శాపం పెట్టి ఆయనకు ఒక్కడికే ఇచ్చి ఈయన తపస్సుకి వెళ్ళిపోతాడు. ఈయన వెళ్ళి తపస్సు అంత వృద్ధాప్యమైన అప్పుల్లో ఆయుష్ ఎక్కువ.
దశరథ మహారాజు 60,000 సంవత్సరాలు బతికారట. ఆయుష్ ఎక్కువ అప్పుడు సత్యయుగంలోని ఆ తర్వాత యుగాల్లోని ఆయుష్ ఎక్కువ మనిషి కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా బతకచ్చు వాళ్ళు. అలా ఈయన ఆ వృద్ధాప్యంలో 1000 సంవత్సరాలు తపస్సు చేశాడట. ఘోరమైన తపస్సు చేశాడట. సశరీరంతో ఈ భూమి మీద నుంచి వెళ్ళిన కొంతమందే, ధర్మరాజు వీళ్ళు కొంతమందే వెళ్ళారు. అలాగే యయాతి మహారాజు కూడా భూమి మీద నుంచి శరీరంతోనే స్వర్గానికి వెళ్ళిపోయాడట. ఆ స్వర్గంలో కొన్ని రోజులు ఉండి అక్కడి నుంచి బ్రహ్మలోకం వెళ్ళాడట. బ్రహ్మలోకంలో కొన్ని రోజులుండి మళ్ళీ స్వర్గంకి వచ్చినప్పుడు ఇంద్రుడు అడిగాడట, నాయన ఎంత ఘోర తపస్సు చేసావు నువ్వు, ఎంతటి వరాన్ని పొందావు, శరీరంతో స్వర్గానికి వచ్చావు, స్వర్గంలో కొన్ని రోజులు ఉన్న బ్రహ్మలోకంలో అంటే బ్రహ్మలోకంలో ఒక కల్పాలు దాటిపోతాయి అన్నమాట. ఆ కల్పాలన్నీ చూసి మళ్ళీ ఇక్కడికి వచ్చావు అంటే నువ్వు ఎంత ఘోర తపస్సు చేసావు నాయన, నీకు నిజంగా నమస్కారం అంటే తపస్సుకున్న పవర్ అది. తపస్సుని ఇప్పుడు మన ధ్యానం అంటున్నాం అనమాట. దానికి ఉన్న శక్తే అది, సాధించలేనిది అంటూ ఏమీ లేదు. నీకు మార్కండేయుడు కూడా ఆయుష్ని తెచ్చేసుకున్నాడు అంటే ధ్యానంలో అంత పవర్ ఉంటుంది. ధ్యానం అన్న పదం మనకు వచ్చింది అంటే భగవంతుడిని మనం కొలిచి కొలిచి కొలిచేసాం, భక్తి అయ్యింది. నాయన ధ్యానంకి వెళ్ళి ఇక్కడి నుంచి అంటే అక్కడి నుంచి నువ్వు మొదలు పెడితే నీ లైఫ్ చేంజ్ అయిపోయినట్టే, నీ జీవితం మారిపోయినట్టే. ఎంత అద్భుతంగా మార్చుకుంటావు అనేది నీ చేతిలో ఉంటుంది. నువ్వు ఏమి రాస్తే అదే జరుగుతుంది. ఇక్కడ నుంచి ధ్యానం అనే పదం నీకు వినబడ్డది అని అంటే నీ తలరాత నీ చేతిలోకి వచ్చిందని అర్థం. నువ్వు ఏం రాస్తే అదే జరుగుతుంది. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది లైఫ్. అంటే ఎంత పవర్ ఉందో చూడండి దీంట్లో ఆ తపస్సుకి. అప్పుడు మన ఆయుష్ ఎక్కువ కాబట్టి వేల సంవత్సరాలు, ఇప్పుడు 100, 80, 60. కాబట్టి ఈ టైంలో ఎంత ఎక్కువ చేస్తే అంత మనం ఉద్ధరించుకోగలం, మనల్ని మనం ఉన్న లైఫ్ని మార్చుకోగలం, కర్మలు తగ్గించుకోగలం, కొత్త కర్మలు చేయకుండా ఉండగలం. సో ధ్యానానికి ఉన్న పవర్ అది, ధ్యానానికి ఉన్న పవర్. మన లైఫ్ టైం కూడా తక్కువ అయిపోయింది కాబట్టి ఉన్న టైం అంతా వినియోగించుకుంటేనే పొందగలం. ఆ ప్రాప్తి రావాలి అంటే అంతే. మనకు శక్తులు యుక్తులు ఏం అక్కర్లేదు, ఏం చేసుకుంటాం అప్పుడంటే అన్ని ఉండేవి, ఇప్పుడు వాటిని ఏం చేసుకుంటాము, అవేం అక్కర్లేదు. భగవంతుణ్ణి చేరడమే చాలు మనకి. ఈ శక్తులు సిద్ధులు గోల్డ్ వచ్చేస్తాయి, నువ్వు అడగక్కర్లేదు, అన్ని వస్తాయి. కానీ వాటిని ఏం చేసుకుంటా, నాకు అక్కర్లేదని పక్కకు వదిలేస్తే చాలు. భగవంతుణ్ణి చేరే ఏకైక మార్గం ధ్యానం. కాబట్టి నువ్వు ధ్యానం చేసి ఆయన పొందితే చాలు, ఇవన్నీ మనకెందుకు ఈ యుద్ధాలు అవి. కాబట్టి భగవంతుని చేరాలి, చేరాలంటే నీలో తపన ఉండాలి, తపస్సు చెయ్యాలి. ఎంత ధ్యానం చేస్తే అంత ఆయన్ని పొందేయచ్చు. జై గురుదేవ్.
నీకున్నావా?